మీ కార్కి best ceramic coating Premier Care Apexer car detailing studio for contact. నమస్తే, welcome to Suman TV. ప్రస్తుత రోజుల్లో సంపాదన పెరిగినా ఆ డబ్బును ఎక్కడ దాచుకోవాలో అర్థం కాక చాలా మంది తలలు పట్టుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఒక సామాన్య మహిళ నుండి కోట్ల రూపాయలు సంపాదించే బిజినెస్ మెన్ వరకు కూడా అందరినీ వేధిస్తున్న ఒకే ఒక ప్రశ్న, మన కష్టార్జితాన్ని ఎక్కడ దాచుకోవాలి? రియల్ ఎస్టేట్ కొంటే రేట్లు పెరుగుతాయా, లేక బంగారం కొంటే ఆపదలో ఆదుకుంటుందా? ముఖ్యంగా రిటైర్మెంట్ లైఫ్ లో ఉన్న వృద్ధులు, కెరియర్ ప్రారంభించిన యువత తమ మొదటి పెట్టుబడిని గోల్డ్ పై పెట్టడం సరైన నిర్ణయమేనా? అంతేకాదు, మహిళలు నగలు చేయించుకుంటే లాభమా, బిస్కెట్లు కొంటే లాభమా, లేదంటే షేర్ మార్కెట్ రిస్క్ తీసుకోవాలా? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన సందేహాలకు సమాధానాలు తెలుసుకోవడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఫినాన్షియల్ అనలిస్ట్, బిజినెస్ అనలిస్ట్ మనతో పాటు ఉన్నారు ఆ, శ్రీరామ్ చంద్రమూర్తి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎస్ సార్, నమస్కారం సార్.
నమస్తే అండి.
డబ్బులున్న వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో దేని మీద ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు? భూమి కొనుక్కుంటే బెటరా, లేకపోతే గోల్డ్ కొనుక్కుంటే బెటర్ ఆప్షన్ అంటారా? మీరేం చెప్తారు?
యాక్చువల్గా అండి, ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ డైనమిక్స్ మారినాయి. అంతకు ముందు ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఆ రేంజ్, ఆ టైంలో ఏంటంటే డైరెక్ట్ గా ల్యాండ్ కొనుక్కోండి, ఓపెన్ ల్యాండ్ కొనుక్కోండి అని చెప్తే అక్కడ వర్కౌట్ అయింది. ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో వచ్చేపాటికి మొత్తం రియల్ ఎస్టేట్ అంతా ఓవర్ వాల్యుయేషన్ అయిపోయి స్తబ్దుగా అయిపోయింది. So next two three years కూడా ఇలా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు మనకి షార్ట్ టర్మ్ రిటర్న్స్ చూసుకుంటే స్టాక్ మార్కెట్స్ ఏంటంటే ఈ లాస్ట్ టూ ఇయర్స్ కూడా అటు ఒడిదొడుకు లాగానే ఉంది, పెద్ద రిటర్న్స్ రాలేదు. కానీ గోల్డ్ అండ్ సిల్వర్ అయితే మంచి రిటర్న్స్ వచ్చాయి. సో కాబట్టి ఏంటంటే ప్రెసెంట్ ట్రెండ్ కి తగ్గట్టుగా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ కూడా చూసుకుంటే గోల్డ్, సిల్వర్ అలాగే స్టాక్ మార్కెట్ సెకండ్ ఆప్షన్ కింద తీసుకుంటాం. ఫస్ట్ ఆప్షన్ వచ్చి గోల్డ్, సిల్వర్ లో పెట్టుకోవచ్చు. దీనికి మేజర్ రీజన్స్ ఏంటి అని చూసుకుంటే ఇప్పుడు గోల్డ్ అనిశ్చిత పరిస్థితి, ఆ, ప్రపంచ బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గటం, అలాగే యుఎస్ లో అన్సర్టనిటీ ఉండటం, అలాగే ఇప్పుడు ఇంటర్నేషనల్ గా ఆ, ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక ఇష్యూస్ వల్ల గోల్డ్ అనేది సేఫ్ బెట్ అయిపోయింది. అలాగే దీంతో పాటు ఇంకా అడిషనల్ గా అందరూ ఏంటి బ్యాంక్స్ కూడా బయింగ్ చేస్తున్నారు గోల్డ్ అని. కాబట్టి ఏంటంటే గోల్డ్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేది కొంచెం రైట్ ఇన్వెస్ట్మెంట్ అనేది అర్థమవుతుంది. మీకు డేటా చూసుకున్న గోల్డ్ లో ఏం జరుగుతుందంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనం వన్ ఇయర్ బ్యాక్ ఎగ్జాక్ట్ గా థర్టీ థౌజండ్ ఉంది, సారీ సెవెంటీ థౌజండ్ ఉంది టెన్ గ్రామ్స్ రేటు. ఇప్పుడు వచ్చి దాదాపు one lakh thirty two thousand ఉంది. అంటే ఇంత అప్రిసియేషన్ ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేదు. ఈవెన్ మొన్న ఇరవై తొమ్మిది పది లాస్ట్ అక్టోబర్ ఇరవై తొమ్మిది నాడు గోల్డ్ రేట్ వచ్చి లక్ష పద్దెనిమిది వేలు. ఇప్పుడు చూసుకుంటే ఆ, డిసెంబర్ వచ్చేపాటికి లక్ష ముప్పై రెండు వేలు. అంటే అంత ఫాస్ట్ గా అప్రిషియేట్ అయ్యే ప్రొడక్ట్ పట్ల ప్రెసెంట్ కనపడలేదు. సో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటే అనేది మంచి రిటర్న్స్ ఇస్తున్నాయి. అలాగే నెక్స్ట్ ఫ్యూచర్ లో కూడా ఇది కంటిన్యూ అవుతుందా, ఏంటి దీని పరిస్థితి అంటే ఎగ్జాక్ట్ గా చూస్తే ఇంత ఎగ్జాగరేట్ అవ్వకపోయినా ఉన్న వాల్యూ గోల్డ్ అయితే ఎప్పుడు హోల్డ్ అవుతుంది. సో గోల్డ్ ఇంకా ఇంకా పెరగడానికి ఛాన్సెస్ ఏం కనపడుతున్నాయి? ఇప్పుడు one lakh thirty five present, ఇప్పుడు నెక్స్ట్ వన్ మంత్ లో చూసుకుంటే వన్ ల్యాక్ ఫార్టీ కూడా అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయని ఎందుకు చెప్పగలుగుతున్నాను అంటే ఇంటర్నేషనల్ గా ఇంకా ఈ అన్సర్టనిటీ అనేది కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే టారిఫ్స్ మేజర్ గా ఇండియా యుఎస్ టారిఫ్ అనేది ఒక స్టేజ్ కి రాలేదు, అగ్రిమెంట్ అవ్వలేదు. అలాగే ఉక్రెయిన్ రష్యా వార్ కూడా ఇక్కడ నార్మల్ అవ్వలేదు. కాబట్టి అలాగే యుఎస్ డెట్ ఎప్పుడు కూడా అలా కంటిన్యూ అవుతుంది, అప్ ట్రెండ్ అవుతుంది. అలాగే డాలర్ కి ఏంటంటే వాల్యూ తగ్గిపోతుంది. సో వీటన్నిటిని చూసుకుంటుంటే అంటే ఇంటర్నేషనల్ గా కరెన్సీలు అన్ని కూడా ఈ డాలర్ ని నమ్మట్లేదు కాబట్టి అన్ని కంట్రీస్ వాళ్ళు గోల్డ్ ని కంటిన్యూగా బయింగ్ చేస్తున్నారు, కొంత కొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అలాగే బ్యాంక్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గోల్డ్ తో పాటు సిల్వర్ కూడా ఈ లోన్స్ ఇస్తున్నారు. అంటం వల్ల ఈ గోల్డ్ కాయిన్స్ ఎక్కువ ఫిజికల్ గా కొనటం, అలాగే గోల్డ్ ని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఏ రకంగా చూసినా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఇవాళ మంచి అసెట్ అసెట్ క్లాసెస్ లో గోల్డ్ ఒక లీడింగ్ రోల్ అయితే ప్లే చేస్తుంది అనేది అర్థమవుతుందండి.
ఎస్, అంటే యాక్చువల్గా సార్ ఇంత కాస్ట్ అయిన తర్వాత కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో చాలా మంది భూమి మీద కూడా ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు. అంటే ఫ్యూచర్ లో కూడా ఎక్కువ పెరుగుతుంది రేట్స్ అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఆన్ స్పాట్ గా కొనుక్కునే వాళ్ళకి ఈ రెండిట్లో ఏది బెస్ట్ చాయిస్ అని అంటే కనుక మీరు గోల్డ్ అనే అంటున్నారా?
గోల్డ్ కి ఏంటంటే అండి, ఇప్పుడు దానికి ఇమ్మీడియట్ గా వాల్యూ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ల్యాండ్ కొన్నాం అనుకోండి, మనం అమ్మాలి అంటే అవతల కొనేవాళ్ళు ఉండాలి. అది ఒక టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్. ఇవాళ నేను ఒక రేట్లో ల్యాండ్ కొంటే మళ్ళీ అది అమ్మాలంటే బయర్ ఉండాలి, సెల్లర్ ఉండాలి, రిజిస్ట్రేషన్ ఉండాలి, అమౌంట్ అడ్జస్ట్మెంట్స్ జరగాలి. సో ఇవన్నీ కూడా ల్యాండ్ కొనటం ఈజీయే, కానీ ల్యాండ్ అమ్మటం కష్టం. అలాగే గోల్డ్ ఏంటంటే కొనటం ఈజీ, అమ్మటం ఈజీ. ఎందుకంటే గో గోల్డ్ అనేది ఎనీ టైమ్ అర్ధరాత్రి కూడా కొంట అమ్ముతానంటే కొనేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎనీ టైం లిక్విడిటీ చేసుకోవచ్చు. అలాగే ల్యాండ్ అని తనఖా పెట్టలేం, కానీ గోల్డ్ ని ప్లెడ్జ్ పెట్టుకొని కావాలంటే మనీ తీసుకోవచ్చు. సో గోల్డ్ ఇమీడియట్ గా మనీ కన్వర్టబుల్ అవుతుంది, అమ్మకపోయినా మళ్ళీ మనం అది తనఖా పెట్టుకొని ఇమీడియట్ గా తీసుకోవచ్చు, పార్షియల్ అమౌంట్స్ కట్టుకొని మళ్ళీ ఇది తీసుకురావచ్చు. కాబట్టి అటు గోల్డ్ కి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అది మనం ఆర్నమెంట్స్ వేసుకుంటాం కాబట్టి ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ల్యాండ్ అనుకోండి, అది మనం ఏ వాడుకోం, ఎంజాయ్మెంట్ ఉండదు. గోల్డ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, అటు మనం వేసుకుంటాం, ఒక ప్రౌడ్ గా ఫీల్ అవ్వచ్చు, అలాగే దాని వాల్యూ పెరుగుతుంది, ప్లస్ ఇమీడియట్ గా కన్వర్టబుల్ చేసుకోవచ్చు. ఈ మూడు ఫెసిలిటీస్ ఉండటం వల్ల అంటే ఎక్కువ అమౌంట్స్ అవసరం లేదు. ఇప్పుడు ఒక ల్యాండ్ కొనాలంటే కనీసం ముప్పై లక్షలు నలభై లక్షలు కావాలి. అదే గోల్డ్ కొనాలంటే ఒక రెండు లక్షలు మూడు లక్షల నుంచి కూడా కొనుక్కోవచ్చు. మంచి ఆర్నమెంట్స్ వస్తాయి కాబట్టి ఈ రెండిట్లో చూసుకుంటే కొంచెం బెనిఫిట్ ఉంది.
ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అయితే బెటర్ భూమి కంటే కూడా.
బెటర్ ఉంది. అయితే గోల్డ్ ఇప్పుడు ఏంటంటే గోల్డ్ ఎప్పుడు ఒక్క రేట్లో కొనకూడదు. ఇప్పుడు ఇక్కడ కొన్ని కొంత ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మళ్ళీ తగ్గినప్పుడు మళ్ళీ కొనాలి, అలా డిప్స్ లాగా కొనుక్కోవాలి. అమ్మేటప్పుడు కూడా ఒక రేట్లోనే అమ్మకూడదు, అలా ఒక ఎవ్రీ హైక్ లో అమ్మాలి, అలాగే అలా చేసుకోవాలి. కానీ ఎట్ ఏ టైం అయితే సజెస్టబుల్ కాదు. కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి, మళ్ళీ డిప్ అయినప్పుడు మళ్ళీ కొనాలి, అలా చేసుకోవాలి.
Right sir, thank you so much me valuable time మాతో కేటాయించినందుకు.
Thank you అండి, thank you.